హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, India versus England second T20 women's India 24 runs తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఈరోజు India versus England second test match అయితే స్టార్ట్ అవుతుంది. సో చేసిన తప్పుల నుంచి పొరపాట్లను సరిదిద్దుకోవాలని అయితే కోరుకుందాం. అండ్ ఫీల్డింగ్ డిపార్ట్మెంట్ చాలా మంచిగా ఉండాలని అయితే ఆశిద్దాం. స్లిప్స్లో యశస్వి జైస్వాల్ ఫీల్డింగ్ చేయడానికి నిరూపితమైన విషయం అందరికి తెలిసిందే. సో మరి చాలా మార్పులు చేర్పులతో వస్తోంది. మరి బుమ్రా ఉంటాడా లేదా అనేది ఇంకా అనిశ్చితి ఉంది. అయితే బుమ్రా ఒకవేళ లేకపోతే మాత్రం ఆకాష్ దీప్ కొనసాగే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. లేదా అర్ష్దీప్ సింగ్ కూడా డెబ్యూ చేసే అవకాశాలు కనబడుతున్నాయి. ఇద్దరిట్లో ఎవరుంటే బాగుంటుందో మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా యశస్వి జైస్వాల్ ఈ మ్యాచ్లో 97 రన్స్ కనుక చేస్తే రాహుల్ ద్రవిడ్ వీరేంద్ర సెహ్వాగ్ యొక్క రికార్డ్ని బ్రేక్ చేస్తాడు. 2000 రన్స్ మైల్ స్టోన్కి చేరుకుంటాడు. 1999లో రాహుల్ ద్రవిడ్ న్యూజిలాండ్పై అందుకోగా 2004లో వీరేంద్ర సెహ్వాగ్ ఆస్ట్రేలియాపై ఈ ఫీట్ అయితే సాధించాడు. మరి వీళ్ళిద్దరు రికార్డులు కొంచెం గల్లంతయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఒకవేళ ఫస్ట్ ఇన్నింగ్స్లో సాధ్యపడకపోయినా సెకండ్ ఇన్నింగ్స్లో మేబీ సాధ్యపడవచ్చు అని అనిపిస్తుంది నాకైతే. మరి ఈ మ్యాచ్ ఎవరిది పైచే అవుతుంది అనేది చెప్పండి. అండ్ అదేవిధంగా టాస్ గెలిచిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా బౌలింగ్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఫస్ట్ డే ఫోర్కాస్ట్ అవకాశం ఉంది, అంటే రెయిన్ పడే అవకాశం ఉంది. ఆ తర్వాత సెకండ్ థర్డ్ ఈ 2 డేస్లో బ్యాటింగ్కి కొంచెం అనుకూలించవచ్చు. ఫోర్త్ ఫిఫ్త్ రోజుల్లో రెయిన్ పడే అవకాశాలు కనబడుతున్నాయి. కాకపోతే ఆ రోజుల్లో స్పిన్నర్స్కి ఫేవర్ చేస్తుంది అన్నట్టుగా మనకైతే పిచ్ రిపోర్ట్స్ అయితే బయటకు వచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనము సెకండ్ T20 వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah hi hello నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచిన కెప్టెన్ మరొకసారి నాట్ స్కివర్ బ్రంట్ ఫీల్డింగ్ వైపే మొగ్గు చూపింది. సో అది వాళ్ళకి కొంచెం కలిసి వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్లో ఏదైతే చేశారో క్యాచింగ్ ఎఫిషియన్సీ అది కొంచెం మెరుగు చేసుకున్నట్టే చేసుకున్నారు. కానీ ఫీల్డింగ్ కొంచెం స్లాఫీగా కనిపించిందని చెప్పుకోవచ్చు. సో స్టార్టింగ్ షఫాలి వర్మ మరొకసారి నిరాశపరిచింది. 3 రన్స్కి తన వికెట్ని కోల్పోవడం అయితే జరిగింది. ఆ తర్వాత కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్ ఈ మ్యాచ్లో కెప్టెన్గా వచ్చింది. సో కెప్టెన్సీ చేసి గెలిపించినప్పటికీ బ్యాటింగ్లో మాత్రం విఫలమైందని చెప్పుకోవచ్చు. ఓన్లీ 1 రన్ మాత్రమే చేసింది. తర్వాత స్మృతి మంధాన కూడా లాస్ట్ మ్యాచ్లో సెంచరీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. తర్వాత ఈ మ్యాచ్లో మాత్రం 13 రన్స్ మాత్రమే చేసింది. రెండే రెండు బౌండరీస్ కొట్టిందని చెప్పుకోవచ్చు. బట్ ఎప్పుడైతే అవుట్ అయిందో అప్పుడు స్కోర్ 31 for 3, deep trouble India. ఆ తర్వాత చక్కటి ప్లానింగ్ అయితే జరిగింది. అమన్జోత్ కౌర్ అండ్ జెమిమా రోడ్రిగ్స్ ఇద్దరి మధ్య ఆ ప్లానింగ్ సఫలమైంది ఇండియాకి అని చెప్పుకోవచ్చు. సో చాలా వరకు అటాక్ చేస్తూ వచ్చారు వీళ్ళిద్దరూ. మిడిల్ ఓవర్స్లో మాత్రం పూర్తిగా కౌంటర్ అటాక్ అయితే చేశారని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే డ్రింక్స్ బ్రేక్ వచ్చిందో అక్కడ నుంచి నో స్టాపింగ్, ఫోర్లు వరద పారుతూనే వచ్చిందని చెప్పుకోవచ్చు. సో ఇద్దరి మధ్య 93 రన్స్ పార్ట్నర్షిప్ అయితే వచ్చింది. 93 రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత 124 స్కోర్ ఉన్నప్పుడు 63 రన్స్ వేసి జెమిమా రోడ్రిగ్స్ అవుట్ అయింది. జెమిమా రోడ్రిగ్స్ అవుట్ అయిన తర్వాత మేబీ 150 వరకైనా చేరుకుంటుందా అనుకుంటున్న టైంలో అంతకు మించి డబులే చేసిందని చెప్పుకోవచ్చు టీమిండియా. ఎందుకంటే రిచా ఘోష్ ఎంత మంచి హిట్టింగ్ చేస్తుందో మనందరికీ తెలిసిందే, ఎంత మంచి హిట్టరో మనందరికీ తెలిసిందే. ఎన్నో సందర్భాల్లో ఇది చేసింది, ఈరోజు కూడా చేసిందని చెప్పుకోవచ్చు. జస్ట్ 20 బాల్స్లోనే 32 రన్స్ అయితే చేసింది, 6 ఫోర్లు కొట్టింది. వీళ్ళిద్దరు కలిసి 57 రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. అయితే అమన్జోత్ కౌర్ లాస్ట్ వరకు ఉండి 63 రన్స్ వద్ద నాట్అవుట్గానే ఉండాల్సి వచ్చింది. సో 4 వికెట్స్ మాత్రమే కోల్పోయింది ఇండియా. లారెన్ బెల్కి 2 వికెట్లు, ఎం అలర్ట్కి అదేవిధంగా లారెన్ పిలార్కి తలా ఒక వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన ఇంగ్లాండ్కి ఆదిలోనే గట్టి షాక్లు అయితే తగిలాయి. ఎందుకంటే ఇద్దరు ఓపెనర్స్ 1 రన్ చేసి 2 for 2 ఉన్న స్థాయికి తెచ్చుకున్నారు. అయితే కెప్టెన్ లాస్ట్ మ్యాచ్లో 66 రన్స్ చేసింది కదా, ఈ మ్యాచ్లో మాత్రం 13 రన్స్ మాత్రమే చేసింది నాట్ స్కివర్ బ్రంట్. దీంట్లో ముంబై ఇండియన్స్ ప్లేయర్ల ప్రస్తావన ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అమన్జోత్ కౌర్ బౌలింగ్లోనే హర్మన్ప్రీత్ కౌర్ క్యాచ్ పట్టింది. సో ముంబై ఇండియన్స్ హవా కొనసాగిందని చెప్పుకోవచ్చు, ఎందుకంటే కాంబినేషన్. సో తర్వాత 3 wickets, 17 for the loss of 3 wickets ఉన్న టైంలో ఇండియా డ్రైవర్ సీట్లోనే ఉంది. కానీ పార్ట్నర్షిప్ తెచ్చారు ఇద్దరు కలిసి, టామీ మౌంట్ అదేవిధంగా ఎనీ జోన్స్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ తెచ్చారు. 70 రన్స్ పార్ట్నర్షిప్ తీసుకొచ్చారు. ఇంగ్లాండ్ గేమ్లోనే ఉంది, ఇండియా బ్యాక్ ఫుట్లో పడుతుంది అనుకుంటున్న టైంలో ఎప్పుడైతే పాజ్ ఇచ్చి రన్అట్ అయితే అయ్యిందో టామీ మౌంట్, సో 57 రన్స్ వేసి రన్అట్ అయింది. తర్వాత ఎనీ జోన్స్ కూడా 32 రన్స్ వేసి అవుట్ అయింది. Set batter, recognised batter out అయింది. తర్వాత ఏంటి పరిస్థితి, చిత్తుగా ఓడుతుందా అనుకుంటున్న టైంలో మనందరికీ తెలిసిందే సోఫీ ఎక్లెస్టన్ WPLలో ఎలాంటి విధ్వంసం క్రియేట్ చేసిందో యూపీ వారియర్స్కి ఆడినప్పుడు, అదే విధ్వంసం నిన్న కూడా చూపెట్టింది. 35 రన్స్ వేసింది. But last ball of the ఇన్నింగ్స్కి run out అవ్వక తప్పలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకు కావాల్సింది 6 బాల్స్లో 34 రన్స్ కావాలి, బట్ అది జరగలేదు. రన్నింగ్ బిట్వీన్ the wickets చేసినప్పటికీ వాళ్ళకు రిక్వైర్ రన్ రేట్ 14 per over దాకా వెళ్ళింది. ఒకనొక స్టేజ్లో 15 దాకా కూడా టచ్ అయింది వాళ్ళ రన్ రేట్. కానీ ఇండియా మాత్రం మొమెంటం కోల్పోకుండా రన్ రేట్ని చెక్లో పెట్టుకున్నారని చెప్పుకోవచ్చు. సో మన దాంట్లో శ్రీచరణి మరొకసారి సత్తా చాటింది, కడప తెలుగు అమ్మాయి 2 వికెట్స్ తీసుకుంది. తర్వాత దీప్తి శర్మకి ఒక వికెట్ వచ్చింది, అమన్జోత్ కౌర్కి ఒక వికెట్ వచ్చింది. 3 రన్అట్లు నమోదయ్యాయి నిన్నటి మ్యాచ్లో అని చెప్పుకోవచ్చు. So runouts is the major role అని మరొకసారి ఎందుకు నిరూపితమయ్యాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ODI world cup వస్తుంది సెప్టెంబర్లో, సెప్టెంబర్ 30 నుంచి ఉమెన్స్ది. సో ఈ రన్అట్స్ల పరంపర మంచిగానే ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇది ODI format, ఇంకా మనకి ODI format ఉంది కదా ఇంగ్లాండ్తో త్రీ ODIs. ఆ ఫార్మాట్లో కూడా వీళ్ళు ఇలాగే రాణిస్తే ఖచ్చితంగా ప్రాక్టీస్ మ్యాచ్లో అంటే బయలాటరల్ సిరీస్లో ఎవరైనా చేస్తారనుకోండి, బట్ వరల్డ్ కప్లో చేయడం ఇంకా ఉత్తమంగా చెప్పుకోవచ్చు అని చెప్పుకోవచ్చు. Okay, thank you. ఇక player of the match award అయితే ఇద్దరు 50 చేసినప్పటికీ అమన్జోత్ కౌర్కే player of the match award అయితే రావడం జరిగింది. ఇక ఎక్స్ట్రాస్ పరంగా మనం మాట్లాడితే ఇండియా 4 ఎక్స్ట్రాస్ ఇవ్వగా ఇంగ్లాండ్ మనకి 6 ఎక్స్ట్రాస్ అయితే సమర్పించిందని చెప్పుకోవచ్చు. Okay friends, thank you. ఇక నెక్స్ట్ T20 third అయిన T20 July 4th జరిగే అవకాశం అయితే ఉంది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.